శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సూర్య ఉదయం శనివారం. సూర్య ఉదయం పంచమి తిథి చాలా బలమైనది, చాలా శక్తివంతమైనది. అలాగే ఈరోజు శనివారం రావుకాలం తొమ్మిది పదిన్నర గంట వరకు ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం ఈ రావుకాలం. అందువల్ల వాహనాల్లో పోయేటప్పుడు వేగాన్ని తగ్గించి ప్రశాంతంగా వెళ్ళండి. ఎక్కడన్నా నడిచేటప్పుడు కానీ మీరు ప్రయాణం చేసే చోట్ల కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రావుకాలం యందు సమస్యలని చాలా బలంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అది కొద్దిగా జాగ్రత్తలు మీకు. అలాగే ఈరోజు ఇంకొక విషయం కూడా ఏమిటంటే, ఎప్పుడైనా కానీ రోహిణి నక్షత్రం అనేది వచ్చినప్పుడు సంపూర్ణ చంద్రుడు ఎనిమిదవ రాశిలోకే ఉంటారు. దాన్ని చంద్రాష్టమ దోషం. ఈ చంద్రాష్టమ దోషం అంటే ఏమి, ఎందువల్ల అంత పాటించాలి, యథాస్థితి అయిన రోజుల్లాగే కదా ఈరోజు కూడా అనుకుంటే తప్పు. ఎందుకంటే ఈ చంద్రాష్టమి చంద్రాష్టమం అంటే చంద్రుడు ఎనిమిదవ రాశిలో ఉంటే అష్టమంలో చంద్రుడు ఉన్నప్పుడు అత్యంత వేగంగా చిన్న గొడవలు పెద్ద గొడవలకి దారితీస్తాయి. మాటల యుద్ధం, మనకు సంబంధం ఉండదు, కానీ ఎదుటి వాళ్ళ సమస్యల్లోకి మనల్ని లాగడం అనేది కూడా జరిగిపోతుంది. అందువల్ల ఏ విషయమైనా కానీ ఆచిచూచి అడుగులు వేయాలనేది ఈరోజు జాగ్రత్తలు, ప్రత్యేకమైన జాగ్రత్తలు. అందువల్ల మనం చాలా ప్రత్యేకంగా ఈరోజు దైవ దర్శనంలో లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధనగా పూజించడం చాలా మంచిది. ఈ రోహిణి నక్షత్రం అనేది చాలా బలం ఇస్తుంది, సంతోషం ఆనందాన్ని ఎతుకుతుంది, ప్రేమతో మనుషుల్ని కలపాలనే ప్రయత్నాలు చేస్తుంది. ఎంత ఇబ్బంది కలిగిస్తుందో చంద్రుడి యొక్క బలాన్ని బట్టి అలాగే మంచి జరిగేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. కానీ ఈ రోహిణి నక్షత్రం అనేది మూడు గంటల వరకు మాత్రమే ఉంటుంది. తరువాత నక్షత్రాలు మారుతుంది. మళ్ళీ రెండు పాదాలకు మృగశిర అయినా అదే అష్టమంలోనే చంద్రుడు ఉంటాడు. ఈ అష్టమ స్థానాన్ని చంద్రుడు పైన ఉత్సాహంగా ఉంటారు చాలా. ఈరోజు సూర్యోదయం, నాకు ఉద్యోగ రీతిగా ఈరోజు ఫలితాలని ఎదురు చూస్తున్నాను, ఈరోజు రావడం అనేది జరగాలి అని చిరునవ్వుతో ప్రయత్నిస్తారు. కొంచెం ఆలస్యం అవ్వచ్చు. అప్పుడు మీరు మానసిక ఆలోచన కానీ మానసిక ఒత్తిడి అనేది చేసుకోకండి. ఎందుకంటే ఆలస్యము ఈ చంద్రుడు పైన శని వీక్షణ పడింది. అందువల్ల శని మూడవ చూపు ఈరోజు చంద్రుడు పైన. అందువల్ల మనకు రావలసింది అలాగా ఆగి ఉండడం, తర్వాత మీకు శుభవార్త అందడం జరుగుతుంది. అందువల్ల ఇబ్బందికరం పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కానీ, లేదు ముఖ్య కార్యక్రమాలు, లావాదేవీల విషయాలు, డబ్బులు ఇచ్చే స్థానం కానీ డబ్బులు తీసుకునే స్థానం కానీ ప్రత్యేకంగా అత్యంత జాగ్రత్తగా ఈరోజు మనం అడుగులు వేస్తాం. అలాగే ప్రేమించిన వాళ్ళ మనసుల్లో ఈరోజు కొంచెం గాయం కలిగినట్లు ఉంటుంది. గతంలో జరిగిన గాయంగా ఉండేవారు ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుటికి మాత్రమే మాటల యుద్ధం అనేది కూడా చాలా బలంగా ఉంటుంది. అందువల్ల ప్రతివాదము, వాదన ఈ మధ్యలో లేకుండా చూసుకోండి. ఎందుకంటే హెచ్చు తగ్గులతో ఇబ్బందులు పడకండి. అలాగే భార్యాభర్తల్లో కూడా కొంచెం జాగ్రత్త వహిస్తాం, విజయాన్ని పొందుతాం. సంతోషంగా ఉండేదానికి ఎంత ప్రయత్నమన్నా చేయాలి. ఒకరు హెచ్చుగా మాట్లాడినప్పుడు ఒకరు తక్కువగా మాట్లాడడం, వాళ్ళని పట్టించుకోకుండా జాగ్రత్తగా మనం మలుచుకుంటే ఇంకా మంచి జరుగుతుందండి. అందువల్ల జాగ్రత్త వహించాలి. అందువల్ల ఈరోజు గోచార రీతిగా తులారాశి వ్యాపారస్తులకి నష్టాన్ని అధిగమించగలుగుతారు, ఇబ్బందుల్లో నుంచి బయట రాగలుగుతారు. వ్యాపార రంగాన్ని పునరుద్ధరణ చేసి నూతన వ్యాపారంలో కూడా అడుగుపెట్టే అవకాశాలు మీకు సదా అవకాశం దేవుడు ఇవ్వగలుగుతారు. ఈరోజు ఒక షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఎక్కడ కానీ మీరు డబ్బులు ఇబ్బందులు కలిగించినా అది మీకు అంత ఎక్కువగా రాదు, మధ్యమంగా ఉంటుంది. అందువల్ల మీరు కూడా ఆలోచించండి. అలాగే ఆర్థిక వ్యవస్థ తులారాశి వారికి చాలా క్లిష్ట పరిస్థితుల్లో చాలా సమస్యలను కూడా అధిగమించాలి. ఇంకొక విషయం ఏమిటంటే, ఎప్పుడు అన్ని గ్రహాల గురించి మాట్లాడుతుంటాం. మన రాశిలోనే ఉగ్ర రూపం కలిగిన మన కుజుడు రాశిలో ఉండడం, ఈరోజు ఏడో ఇంటిని చూడడం, మళ్ళీ ఎనిమిదవ స్థానంలో చంద్రుడు పైన కూడా పడింది. అందువల్ల తల్లిదండ్రులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. అలాగే మీరు అకస్మాత్తుకంగా కొన్ని సమస్యలని అధిగమించే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తుంటుంది. ప్రత్యేకంగా వీలైనంత వరకు కొన్ని సమయాలు మనకు బాగలేనప్పుడు చాలామందికి చాలా విషయాలు తెలుసు.
వాళ్ళు ఇష్టపడే సంగీతంతో ఉండడం, లేదు ఆ ప్రదేశాన్నే వదిలేసి ఇంకొక చోటికి చాలా మంచి స్థానం అంటే దైవ దైవానికి సంబంధించిన గుళ్ళకు వెళ్ళడం, లేదా అక్కడ పరిసర ప్రాంతాలకు మారుకోవడం, ఇలాంటిదన్నీ ఇబ్బందులు కలిగిస్తాయి అని అనుకున్న వారు మార్పు అయిపోండి. అలాగే ప్రత్యేకంగా ఈరోజు విద్య విద్యార్థులు విద్య విషయంలో కొంచెం ఆలస్యము, మానసిక ఒత్తిడి కలిగినా మళ్ళీ వాళ్ళు మంచి స్థాయికి రావడానికి అవకాశాలు కూడా ఉందని చెప్పగలుగుతున్నాను. మరి ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, అలాగే సొంత ఇంటి కల నెరవేరాలని తులారాశి వారికి చాలామందికి చాలా సంతోషమైన వార్త ఏమిటంటే, ఎట్టైనా ఇంటి నిర్మాణం పనులు చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, నూతన గృహ ప్రవేశాలు చేయాలని ఆలోచనలు ఉన్నవారికి దిగ్విజయంగా జరుగుతుంది. మీకు అనుకూలత ప్రారంభమవుతుంది. అలాగే వివాహ ఆలస్యాలు, చాలామందికి వివాహానికి సంబంధించిన ఆలస్యాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా త్వరగా వివాహాలు జరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది ప్రత్యేకంగా. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో గురుదేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణ విజయంగా ఉంటుంది. అలాగే శుక్రుడి యొక్క బలం ద్వారా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఆలస్యం చేస్తున్న పనుల్లో పూర్తి చేస్తారు. మీరు వ్యతిరేకంగా మాట్లాడిన వారు మద్దతు వ్యవహరిస్తారు. ఈరోజు కస్టమర్లు మద్దతు వ్యాపార రంగానికి అనుకూలంగా ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మనసులో కొన్ని గందరగోళం కలిగించిన కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రయత్నాలు, సలహాలు తీసుకోవడం వల్ల ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉత్సాహభరితమైన విషయాలు, సంతోషకరమైన వాతావరణాన్ని మీరు ప్రయత్నించాలి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈరోజు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఉత్సాహంతో నిండిన విషయాలలో ఈరోజు ప్రేమతో కలిగిన విషయాలలో ముందంజనలో ఉంటారు. అలాగే ఇష్టపడే వారిని ఈరోజు సంతోషంగా వాళ్లకు సహకరిస్తారు. మీ శరీరంలో కొత్త అలసట ఏర్పడడానికి అవకాశం ఉన్నా దాన్ని ఆరోగ్యరీతిగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని విషయాలలో మీకు ఆర్థిక విషయాలలో మీ అప్పుల భారం తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మీ ఆలోచనలు జాగ్రత్తగా ఉండేలాగా మీరు ప్రయత్నించాలి. అలాగే దయగలైన మాటలు స్వభావం వల్ల మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. రుణ విషయాల్లో ఆలోచించి వ్యవహరించడం మంచిది. అందువల్ల తులారాశి వారు ఈరోజు ఒక దైవారాధన పూజలు చేస్తూ.